అపోస్తలుల కార్యములు పదిహేనవ అధ్యాయము కొందరు యోదయ నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి పౌలునకును బర్ణబాకును వారితో విశేష వివాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్ణబాయు తమలో మరికొందరును ఎరుషలేమునకు అపోస్తలుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్లవలనని సహోదరులు నిశ్చయించిరి కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి ఫెనీకే సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరచి సహోదరులకందరికి మహాసంతోషము కలుగజేసిరి వారు ఎరుషలేమనకు రాగా సంఘపు వారును అపోస్తలులను పెద్దలను వారిని చేర్చుకొనిరి దేవుడు తమకు తోడయిండి చేసినవన్నీయు వారు వివరించిరి పరిసయుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్యజనులకు సున్నతి చేయింపవలెననియూ మోషే ధర్మశాస్త్రమును గైకొనుడని వారికి ఆజ్ఞాపింపవలెననియూ చెప్పిరి అప్పుడు అపోస్తలును పెద్దలును ఈ సంగతిని గుర్చి ఆలోచించుటకు కూడివచ్చిరి బహుతర్కము జరిగిన తరువాత పేతురు లేచి వారితో ఇట్లనెను సహోదరులారా ఆరంభమందు అన్యజనులు నా నోట స్వార్థ వాక్యము విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనినని మీకు తెలియను మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికినీ పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చాను వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి మనకును వారికి ఏ భేదమైననూ కనుపరచలేదు గనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మెడ మీద పెట్టి మీరెందుకు దేవుని శోధించుచున్నారు ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము గదా అలాగే వారును రక్షణ పొందుదురు అనెను అంతటా ఆ సమూహం అంతయు ఒరకుండి బర్ణబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులలో చేసిన సూచక క్రియలను అద్భుతములను వివరించగా ఆలకించెను వారు చాలించిన తరువాత యాకోబు ఇట్లనెను సహోదరులారా నా మాట ఆలకించుడి అన్యజనులలో నుండి దేవుడు తన నామము కొరకు ఒక జనమును ఏర్పరచుకొనుటకు వారిని ఏలాగు మొదట కటాక్షించెను సుమోయోను వివరించి ఉన్నాడు ఎందుకు ప్రవక్తల వాక్యములు సరిపడి ఉన్నవి ఎట్లనగా ఆ తరువాత నేను తిరిగి వచ్చదను మనుష్యులలో కడమవారును నా నామము ఎవరికి పెట్టబడినో ఆ సమస్తమైన అన్యజనులను ప్రభువును వెదకునట్లు పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను దాని పాడైన వాటిని తిరిగి కట్టి దానిని నిలువబెట్టెదనని అనాది కాలము నుండి ఈ సంగతులను తెలియపరచిన ప్రభువు సెలవిచ్చుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను జారత్వమును పిసికి చంపిన దానిని రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము ఏలయనగా మందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోసే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించువారు ప్రతి పట్టణములో ఉన్నారని చెప్పెను అప్పుడు సహోదరులలో ముఖ్యులైన బర్సబ్బా అను మారుపేరు గల యూధాను శీలను తమలో ఏర్పరచుకొని పౌలుతోనూ అంతి అంత్యొకయ్యకు పంపుట యుక్తమని అపోస్తలులకును పెద్దలకును వీరు వ్రాసి వారి చేత పంపినదేమనగా అపోస్తలును పెద్దలైన సహోదరులను అంత్యొకయలోనూ సిరియాలోనూ కిలికియలోనూ నివసించుచు అన్యజనులుగా నుండిన సహోదరులకు శుభము కొందరు మా యొద్ద నుండి వెళ్లి తమ బోధచేత మిమ్మను కలవరపరచి మీ మనస్సులను చెరుపుచున్నారని వింటిమి వారికి మేము అధికారం ఇచ్చి ఉండలేదు గనుక మనుషులను ఏర్పరచి మన ప్రభువైన యేసుక్రీస్తు పేరు కొరకు తమ్మును తాము అప్పగించుకొనిన బర్నబా పౌలు అను మన ప్రియులతో కూడా మీ వద్దకు పంపుట యుక్తమని మాకందరికీ ఏకాభిప్రాయము కలిగెను కాగా యూదాను పంపి ఉన్నాము వారును నోటి మాటతో ఈ సంగతులు మీకు తెలియజేతురు విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జింపవలను ఈ అవశ్యమైన వాటి కంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచను వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా అది మీకు మేలు మీకు క్షేమము కలుగును గాక అంతట వారు సెలవు పుచ్చుకొని అంతి వచ్చి శిష్యులను సమకూర్చి ఆ పత్రిక ఇచ్చిరి వారు దానిని చదువుకొని అందువలన ఆదరణ పొంది సంతోషించిరి మరియు యూదాయు శీలయు కూడా ప్రవక్తలై ఉండినందున పెక్కు మాటలతో సహోదరులను ఆదరించి స్థిరపరచిరి వారు అక్కడ కొంతకాలము గడపి సహోదరుల యొద్ నుండి తమ్మును పంపిన వారి యొద్దకు వెళ్ళుటకు సమాధానముతో సెలవు పుచ్చుకొనిది అయితే పౌలును బర్న్నబాయు అంత్య నిలిచి ఇంకా అనేకులతో కూడా ప్రభు వాక్యము బోధించుచూ ప్రకటించుచూ నుండిరి కొన్ని దినములైన తరువాత ఏ ఏ పట్టణములలో ప్రభు వాక్యము ప్రచురపరిచితిమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారెలాగున్నారో మనము చూతమని పౌలు బర్న్నబాతో అనెను అప్పుడు మార్పు అను మారు పేరు గల యోహాను వెంటబెట్టుకొని పోవుటకు బర్ణభా ఇష్టపడెను అయితే పౌలు పంఫూలియలో పని కొరకు తమతో కూడా రాక తమ్మును విడిచిన వానిని వెంటబెట్టుకొని పోవుట యుక్తము కాదని తలంచెను వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకనిని ఒకడు విడిచి వేరై బర్నబా మార్కును వెంటబెట్టుకొని ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళెను పౌలు పౌలుశీలను ఏర్పరచుకొని చేత ప్రభు కృపకు అప్పగింపబడిన వాడే బయలుదేరి సంఘములను స్థిరపరచుచు సిరియా కిలికియా దేశముల ద్వారా సంచారము చేయుచుండెను